ఏం సౌజన్య, ఎప్పుడు ఇది చేయకూడదు అది చేయకూడదు అని అంటూ ఉంటావు. ఈరోజు ఏ- వైకుంఠ ఏకాదశి కదా, ఏమైనా చేయకూడనివి ఏమైనా రెండు విషయాలు చెప్పు.
చెయ్యకూడనివా? చెయ్యకూడని విషయాలు అని అంటే ఇవాళ తులసమ్మకు నీళ్లు పోయకూడదు.
ఎందుకు?
ఎందుకు అంటే తులసమ్మ వారు కూడా ఏకాదశి ఉపవాసం ఉంటారు కాబట్టి. రెండు, ఈ యొక్క ఉప ఏకాదశి ఉపవాసం రోజున ఘన పదార్థాలు తినరు. అంటే ఎందుకు అంటే శ్రీ మహావిష్ణువుకిన్ను మురాసురుడికి యుద్ధం జరిగేటప్పుడు మహావిష్ణువుని తాళలేక ఈ యొక్క మురాసురుడు వెళ్ళి ధాన్యంలో దాక్కున్నాడంట.
ఎందుకు?
అందువల్ల ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అనే కాదు, ఏ ఏకాదశి రోజు కూడా ఘన పదార్థాలను తినరు. ఈ యొక్క ఏకాదశి రోజు మాత్రం పాలు పండ్లు మాత్రమే తిని ఉపవాసాన్ని విరమిస్తారన్నమాట.
అవును కదా, మామూలు ఉపవాసం ఏకాదశి ఉపవాసం అంటే?
మామూలు ఉపవాసం అంటే పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం విరమిస్తారు. ఈ యొక్క ఏకాదశి ఉపవాసం అంటే ఏంటి అంటే ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి వరకు కూడా ఘన పదార్థాలని ముట్టకుండా ఓన్లీ పాలు పండ్లు మాత్రమే తీసుకొని ద్వాదశి రోజు స్వామివారికి దీపాన్ని వెలిగించి అప్పుడు భోజనం తింటారు.